బీసీ పారిశ్రామికవేత్తలను ఏకం చేసేందుకు బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో పారిశ్రామిక విభాగం పెట్టినట్లు జేఏసీ చైర్మన్ రాచాల యుగంధర్ గౌడ్ చెప్పారు. బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో బీసీ పారిశ్రామిక విభాగానికి దామోదరచారిని రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. బీసీలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు ఈ విభాగం పనిచేస్తుందన్నారు రాచాల యుగంధర్ గౌడ్. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ఇస్తున్న రాయితీలు, రిజర్వేషన్లు బీసీ పారిశ్రామికవేత్తలకు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు. బీసీ పారిశ్రామికవేత్తలు బీసీ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని రాచాల కోరారు.
ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీస్తో పాటు ఆ కాప్రా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో కూడా అనేక పదవులలో ఉన్నారు. ప్రెసిడెంట్ గారు ఉన్నారు, జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు, జాయింట్ సెక్రటరీ ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు కూడా. వీరందరి సమక్షంలో కూడా ఈరోజు రాష్ట్ర అధ్యక్షునిగా ఏకగ్రీవంగా కె దామోదరాచారి గారిని కూడా ఈరోజు నియమిస్తూ ఉన్నాం. అంటే ఈ కమిటీ కూడా బీసీలను రాజకీయంగాతో పాటు పారిశ్రామికంగా కూడా ఎదగడానికి ఈ కమిటీ ఈరోజు పనిచేస్తుంది. బీసీలు ఆర్థికంగా ఎదగడానికి ఈ కంపెనీ పనిచేస్తుంది. బీసీ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ కమిటీ పనిచేస్తుంది. అదేవిధంగా బీసీ పారిశ్రామికవేత్తలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనుకునే వారికి కూడా వారికి స్థల సేకరణతో పాటు వారికి ప్రభుత్వం నుంచి కావాల్సిన సదుపాయాలు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏ విధమైన లబ్ధి ఈరోజు పొందుతుందనే విషయంలో కూడా ఈ కమిటీ దృష్టి సారిస్తుంది. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్తో పాటు అనేక డిక్లరేషన్లు ఈరోజు బీసీలకు కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామికంగా కూడా ఈరోజు ఆర్థికంగా కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కూడా ఈరోజు బీసీలకు కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట ఇవ్వడం జరిగింది. ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీస్తో పాటు ఆ కాప్రా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో కూడా.